హలో అండి, హాయ్, అందరు ఎలా ఉన్నారు? సో చూడండి, ఇప్పుడైతే మేమైతే వెకేషన్కి అయితే వెళ్ళామండి. పిల్లలందరూ గోల చేస్తున్నారు సమ్మర్ హాలిడేస్కి ఎక్కడన్నా వెళ్దాం అనేసి. సో మేమైతే మహారాష్ట్ర వెళ్తున్నామండి. అసలే ఇండియా పాకిస్తాన్ గొడవలు అయితే జరుగుతున్నాయి. సో ఎలా వెళ్తామో ఏంటి అని భయంతోనే బయలుదేరామండి. సో మహారాష్ట్రలో సాయినగర్ షిరిడి ఉంటుంది కదండి, అక్కడికైతే వెళ్ళాము షిరిడికి. సో ఇక్కడైతే మేమైతే రైల్వే స్టేషన్లో ఉన్నామండి. సాయినగర్ షిరిడి రైల్వే స్టేషన్ ఇదైతే. సో అక్కడ రైలు దిగేసి అయితే మేమైతే ఆటో స్టాండ్ దగ్గరికి అయితే వచ్చామండి. సో చూడండి, ఇక్కడైతే ఆటోలు అయితే ఉంటాయి. సో మనం ఆటో మాట్లాడుకొని మనమైతే వెళ్ళొచ్చండి. సో చూడండి, సాయినగర్ షిరిడి ఇదైతే ఆటో స్టాండ్ అండి మనకి. ఇక్కడైతే ఆటోలు ఉంటాయి. మనకి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళాలనుకున్నా తీసుకెళ్తారండి వీళ్ళైతే. సో మనం ఆటో మాట్లాడుకొని వెళ్ళొచ్చండి. సో మేము కూడా ఆటో మాట్లాడుకొని ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. సో చూడండి, సాయినగర్ షిరిడి అండి ఇదైతే. మనము ఈజీగానే ఉంటుంది మనకి. ఆటోలు అయితే ఈజీగానే దొరుకుతాయండి. చాలా ఆటోలు ఉంటాయి వాళ్ళకి. మనకైతే హిందీ రావాలి మాట్లాడడానికి, హిందీ వస్తే చాలా ఈజీగా ఉంటుంది. సో చూడండి, ఇక్కడైతే మన బాంబులు వేసారేమో చూడండి, శబ్దాలు అయితే వచ్చాయి మాకైతే. సో ఇక్కడైతే కాలిపోయింది కదా మొత్తము. ఇదైతే ఇక్కడ రీషర్ట్ కూడా ఉంటుందండి. మేమైతే ఒక హోటల్ తీసుకున్నాము. సో హోటల్ ఎలా ఉంది ఏంటి అనేది మీకైతే టూర్ చేశాను నేనైతే. చాలా బాగుందండి రూమ్స్ కూడా. సో చూడండి, రూమ్స్ అయితే మేమైతే సింగిల్ బెడ్రూమ్ తీసుకున్నాం. చాలామంది వెళ్ళాం కాబట్టి మూడు రూమ్స్ అయితే తీసుకున్నామండి. సో మా రూమ్ టూర్ అయితే నేనైతే చేస్తున్నాను. సో ఒక చిన్న బెడ్, ఒక పెద్ద బెడ్ అయితే ఇచ్చారండి. ఇంకా మిర్రర్ కూడా ఇచ్చారు. టీవీ, ఏసీ అన్నీ ఉన్నాయండి. హాట్ వాటర్ కూడా వస్తున్నాయి. రూమ్ కూడా చాలా చాలా బాగుందండి. టెంపుల్కి దగ్గరలో తీసుకున్నాము. సో మిర్రర్ కూడా ఉందండి. దీనికి చిన్న బాల్కనీ కూడా ఇచ్చారు మనకి. సో చూడండి, మేమైతే ఈ రూమ్ అయితే తీసుకున్నామండి. మా మమ్మీ అయితే హాయ్ చెప్తున్నారు. సో చూడండి, సో అందరం రెడీ అయితే అయ్యామండి టెంపుల్కి వెళ్ళడం కోసం అయితే. సో చూడండి, బాల్కనీ ఉందండి చిన్నగా ఇక్కడైతే. సో బాల్కనీ నుంచి వ్యూ అండి ఇదైతే. సో చూడండి, చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్గానే ఉందండి రూమ్స్ కూడా మనకి. టెంపుల్కి దగ్గరలో అండి. బై వాక్ కూడా వెళ్ళొచ్చు మనం టెంపుల్ దగ్గరికి. సో ఇలా అయితే ఉందండి. ఈ హోటల్ పేరు వీడియో తీసాను కానీ అదైతే కనిపించట్లేదు నాకైతే. సో కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో చూడండి, మేమైతే టెంపుల్కి అయితే బయలుదేరామండి. షాపింగ్స్ అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే ఉంటూనే ఉంటాయండి. ఇక్కడ అన్ని షాప్స్ అయితే మనకు ఓపెన్లోనే ఉంటాయి. మనము షాపింగ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు మనమైతే. సో చూడండి, అన్ని షాపులు ఉన్నాయండి. ఇంకా నాకు రేటు కూడా తక్కువగానే, ప్రైస్ కూడా తక్కువనే అనిపించింది. సో మనం ఏం కావాలన్నా కూడా కొనుక్కోవచ్చు అండి మనకైతే. మేమైతే చాలా భయంగానే వెళ్ళాము. అసలే ఈ ఇండియా పాకిస్తాన్ గొడవలు జరుగుతున్నాయి కదా, ఎలా ఉంటుంది ఏంటని భయంతోనే వెళ్ళామండి. కానీ సేఫ్గా వెళ్ళేసి వచ్చాము. సో హోటల్లో ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాము. సో చూడండి, టిఫిన్ చేసేసి టెంపుల్కి అయితే బయలుదేరామండి. ఇంకా బీపీ టాబ్లెట్లు వేసుకునే వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళకి టైంకి టిఫిన్ పెట్టాలి కదా. సో దానికోసం అయితే మేమైతే టిఫిన్ చేసాము. ఇంకా టిఫిన్ చేసి టాబ్లెట్లు వేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో చూడండి, ఇప్పుడైతే మనం టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇక్కడైతే మనకైతే బొట్టు కూడా పెడతారండి, మనము పెట్టించుకోవాలి.
దేవునికి ఫ్లవర్స్ అంటే ఇష్టం అనుకుంటా, వాళ్ళైతే ఫ్లవర్స్ అయితే ఇలాగ అమ్ముతుంటారు. మనకి యాభై రూపాయలకి ఆ బుక్ అయితే ఇచ్చారండి. మనము దేవుని దగ్గర సమాధి దగ్గర పెట్టాలండి. సో చూడండి, ఇలాగే వెళ్ళాలండి మనము దర్శనానికి. థర్టీన్ గేట్ నుంచి అయితే వెళ్ళాలండి మనము. థర్టీనేనా థర్టీనే అనుకుంటున్నాను. థర్టీన్ గేట్ నుంచి అయితే వెళ్ళాలి మనము. ఫైవ్ గేట్ నుంచి అయితే బయటకు అయితే వస్తామండి మనము. సో చూడండి, బయటకు వచ్చాక వ్యూ అండి. ఇక్కడ మనం కూర్చోవచ్చు కొద్దిసేపు అయితే. సో కూర్చొని కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని అయితే మనమైతే బయలుదేరొచ్చండి. ఇక్కడ ఫొటోస్ కూడా దిగొచ్చు. సాయిబాబాది చిన్నగా ఉంటుంది. ఇలాగా మనం కూర్చొని చాలాసేపు కూర్చొని ఫొటోస్ కూడా దిగేసి అయితే మనమైతే బయలుదేరొచ్చు. చాలా చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి ఇక్కడైతే. మేము టూ టైమ్స్ వచ్చామండి. మార్నింగ్ వచ్చాము, నైట్ వచ్చాము ఇంకా. సో నైట్ అయితే దర్శనం దొరకలేదు. మా ట్రైన్ ఎయిట్ అవర్స్ లేట్ అయిందండి, చాలా లేట్ అయింది. సో దానికోసం అయితే ఇంకా మనకు దర్శనం దొరకలేదు. ఇంకా వేరే టెంపుల్కి వచ్చామండి. ఇదైతే కృష్ణేశ్వర టెంపుల్ అండి. ఇదైతే మనకి వర్షం పడింది ఆ రోజు. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. లోపలైతే ఫోన్లో అయితే ఎలో లేదండి, ఇలాగ వెళ్ళాలి. ఇది కూడా జ్యోతిర్లింగాల్లో ఒకటండి మనకి కృష్ణేశ్వర టెంపుల్ అండి. చాలా చాలా బాగుంది. అక్కడైతే మనకి దర్శనం కూడా చాలా మన చేతులతోనే ఇంకా అభిషేకాలు చేయించారండి. చాలా బాగుంది. ఎంట్రన్స్ అయితే ఇలాగుందండి మనకైతే. ఈవినింగ్ పూట వెళ్ళాము, చాలా చాలా బాగుందండి. అక్కడ మనకి లోపల వరకు దేవుని దగ్గరికి, శివుని దగ్గరికి వెళ్ళేసి మనము ఇంకా దర్శనం చేసుకోవచ్చండి మనమైతే. సో అక్కడ కూడా పువ్వులు తీసేసుకొని మనం పూలు కూడా దేవుని మీద వేసి దేవుని ముట్టుకొని కూడా మనమైతే అభిషేకం అయితే చేయొచ్చండి మనము. సో అలాగైతే చేయించారు మాతోనైతే, చాలా బాగా అనిపించింది. సో అక్కడ నుంచి అయితే పంచవటి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ రాముడు సీత కొన్ని ఫొటోస్ అయితే ఉంటాయి మనకి. సో రావణాసురుడు సీతను తీసుకెళ్ళినవి కూడా కొన్ని అయితే ఉంటాయండి. పంచవటి టెంపుల్ చాలా చాలా బాగుంటుందండి. పంచవటి అంటే ఐదు చెట్లు అయితే ఉంటాయండి. ఇంకా తెల్లరాముడు నల్లరాముడు కూడా ఉంటారు ఇక్కడ. సో చూడండి, సీతకు సంబంధించినవి కొన్ని ఉంటాయండి ఇక్కడైతే. సో అవైతే కొద్దిగా వీడియో తీసాను. సో చూడండి, మనకైతే ఇలా లోపలికి వెళ్ళాలండి. గృహలో నుంచి కూడా వెళ్ళాలి మనం. ఆ వీడియో కూడా ఉంటుంది కానీ నా దగ్గర అయితే లేదు. సో నేనైతే పెట్టలేదు. సో ఇక్కడ ఆవులు కూడా ఉంటాయండి. వాళ్ళకైతే మేత వేయొచ్చు మనం. ఆవులకి వేసి మనం దండం పెట్టుకోవచ్చండి ఇక్కడైతే. సో కొన్ని ఆవులు ఉన్నాయి. సో నేను కూడా కొంచెం వాటికైతే ఇలాగ పెట్టామండి. పెట్టేసి దండం పెట్టేసుకొని ఎన్ని చేసినా కూడా ఆవులకి ఇలాగ పెట్టడం అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి మనకైతే. సో పుణ్యం వస్తుంది కదా. సో ఇలాగ లోపలికైతే ఎంట్రన్స్ అయితే ఇలాగ ఉంటుంది పంచవటిలో వెళ్ళడానికి అయితే. సో ఇలా తీసేసుకొని మనమైతే లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. చూడండి, చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడైతే తెల్లరాముడు నల్లరాముడు అనేసి ఉంటారు. సో చూడండి, పైన తెల్లరాముడు కింద నల్లరాముడు ఉన్నారు. సో చాలా ఫేమస్ అండి. ఇంకా గణపతి కూడా ఉన్నారు ఇక్కడే. మనకైతే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనము వాటర్ వేసి శివుని దగ్గర మనమైతే అభిషేకం అయితే చేయొచ్చండి. సో అక్కడ వాటర్ కూడా అమ్ముతారు మనకి. టెన్ రూపీస్కి ఇది రాగి చెంబులో వాటర్ ఇస్తారండి. మనం దేవునికి అభిషేకం చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది.
సో ఇక్కడ నుంచి మనం వేరే టెంపుల్కి అయితే వెళ్ళామండి. పంచవటిలోనే ఇది ఒక టెంపుల్ అన్నమాట మనకి. సో చూడండి, ఇలాగ లోపలికైతే వెళ్ళాలండి మనము. లోపలికి వెళ్ళేసి దేవుని దగ్గర దండం పెట్టుకోవచ్చు. ఈ టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందండి మనకైతే. పంచవటిలోనే ఈ టెంపుల్ కూడా. ఇక్కడే మనకు మూడు నదులు కలిసే చోటు కూడా ఉంటుందండి మనకి. సో చూడండి, మా వాళ్ళు ఇక్కడ కొంచెం ఫోటోలు అయితే దిగుతున్నారు. మేమైతే లోపల చిన్నగా వీడియో తీసుకున్నాము. సో చూడండి దేవుని దగ్గర. సో చూడండి చాలా బాగుంది. అంత రష్ ఏం లేదండి, పైన మేము తీస్తున్నాం బాగుందనేసి. సో చూడండి అంత రష్ ఏం లేదు, ఈజీగానే దర్శనం అయితే అయిపోయింది మనకైతే. సో చిన్నగా వీడియో అయితే తీసేసుకున్నామండి దేవుని దగ్గర. మేమైతే దండం పెట్టేసుకొని బయట కూడా ఇంకా ఫొటోస్ దిగొచ్చు. చాలా పీస్ఫుల్గా చాలా చాలా బాగుందండి లోపల. సో చూడండి మా వాళ్ళైతే ఇంకా లోపలికైతే వెళ్తున్నారు. ఇలాగ లోపలికి వెళ్ళి దేవునికి అయితే దండం పెట్టేసుకోవచ్చండి. సో సమ్మర్ క్యాంప్ కదండి, ఇంకైతే అన్ని దేవుళ్ళు మహారాష్ట్రలో ఫేమస్ టెంపుల్స్ అన్నీ తిరిగామండి మేమైతే. సో ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఏమేం చేసాం ఏందనేది కూడా. సో దేవునికైతే దండం పెట్టేసుకుంటున్నాము. సో చూడండి అందరు దండం పెట్టేసుకొని ఇంకా చూడండి పైన ఎలా ఉందో, చాలా చాలా బాగుంది కదా. నాకైతే బాగా నచ్చింది ఈ టెంపుల్ అయితే. సో చూడండి ఇప్పుడైతే చాలామంది వచ్చారండి. అన్న ఇందులో కూడా ఫోన్ ఎలా ఉందండి. సో వీడియోలు ఫోన్లో అయితే తీసుకుంటున్నారు. సో చూడండి ఇప్పుడైతే బయట వ్యూ అయితే ఇలాగ ఉందండి, టెంపుల్ వ్యూ అయితే. ఇక్కడైతే చాలా ఫోటోలు దిగొచ్చు మనమైతే. సో చూడండి మా వాళ్ళందరూ ఇక్కడైతే ఫోటోలు దిగుతున్నారు. నేను కూడా కొన్ని ఫోటోలు దిగానండి. సో చూడండి చాలా పీస్ఫుల్గా చాలా చాలా బాగుందండి ఈ టెంపుల్ అయితే మనకైతే చాలా చాలా బాగుంటుంది. సో అక్కడ నుంచి అయితే మనం త్రయంబకేశ్వర టెంపుల్కి అయితే వచ్చామండి. సో ఇదేనండి త్రయంబకేశ్వర టెంపుల్. ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకా వర్షమే పడుతుందండి. నైట్ దర్శనానికి వెళ్తే నైట్ అక్కడే వర్షం పడింది. ఇక్కడ త్రయంబకేశ్వర టెంపుల్ మార్నింగ్ వస్తే మార్నింగ్ కూడా ఇంకా వర్షం పడిందండి. సో చూడండి తడిసిపోయింది ఎలా ఉందో. సో ఇక్కడైతే మేమైతే ఇలాగైతే లోపలికైతే వెళ్ళాలండి. ఇక్కడ కూడా ఫోన్లు ఎలా ఉన్నాయండి. దర్శనం కూడా తొందరగానే అయిపోయింది మనకి. సో చూడండి ఇలాగైతే మేము పూల బుట్ట ఒకటి కొనుక్కున్నామండి. దేవునికి ఇష్టము, అక్కడ పూల బుట్టలు అమ్ముతూ ఉంటారు. సో కొనుక్కొనేసి ఇలాగైతే వెళ్తున్నాము. ఫోన్లో అయితే లోపలి వాళ్ళకైతే ఎలో ఇచ్చారండి. త్రయంబకేశ్వర టెంపుల్ జ్యోతిర్లింగాల్లో ఒకటి అండి ఇదైతే. సో చూడండి మేము కూడా కొన్ని పూలు తీసేసుకున్నాము. పూలు తీసేసుకొని దేవుని దగ్గరికి అయితే ఇలా క్యూలో నిల్చొని అయితే వెళ్తున్నాము. సో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా చాలా బాగా జరిగింది, ఫ్రీగానే జరిగింది. సో ఇదేనండి త్రయంబకేశ్వర టెంపుల్ మనకి. సో మనకైతే శివుడు అయితే ఏం కనిపించలేదండి అక్కడ నుంచి చూస్తే, ఇంకా చిన్నగా ఉన్నట్టుంది. సో నాకైతే కనిపించలేదు.
ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తేనే ఏమన్నా కనిపిస్తారేమో. సో ఇలాగైతే లోపలికైతే వెళ్ళాలి మనము. సో ఇలాగ గంట కొట్టేసుకొని లోపలికి వెళ్తే చాలా చాలా బాగుంటుందండి మనకి. దర్శనం చేసుకొని కొద్దిసేపు అక్కడ కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంది. సో ఎక్కడ పోయినా కూడా అక్కడ వర్షం పడుతుందండి. సో మాకైతే దేవుడు అక్షంతలు వేసాడేమో అనేసి అనుకుంటున్నాం మేమైతే. సో చూడండి లోపలైతే ఇలా అయితే ఉందండి టెంపుల్ దగ్గర. మనకైతే శివుడు అయితే అక్కడ అసలు కనిపించనే కనిపించరు. త్రయంబకేశ్వర టెంపుల్లో చిన్న చిన్నగా త్రీ లింగాలు అయితే ఉంటాయండి. సో దానికోసమే దానికి అక్కడ త్రయంబకేశ్వర టెంపుల్ అనేసి పేరు వచ్చినట్టుంది. సో కొంచెం రష్యే ఉందండి, కానీ ఫ్రీగానే దర్శనం అయితే జరిగిపోయింది మనకైతే. సో చూడండి ఇలాగైతే వెళ్ళాలి లోపలికి మనమైతే. సో అందరు దర్శనం చేసుకునే వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కొద్దిసేపు కూర్చుంటున్నారండి. లోపల కూర్చొని అయితే వెళ్తున్నారు. పోలీసులు సెక్యూరిటీ కూడా అంతా బాగానే ఉందండి. సో అసలు ఇండియా పాకిస్తాన్ గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఎక్కడైనా చెకింగులు చేస్తున్నారండి. ఇంకా చెకింగులు చేసి పంపిస్తున్నారు. సో ఇక్కడైతే మేమైతే క్యూలో నిల్చున్నాము. వీళ్ళందరూ మా వాళ్ళేనండి. క్యూలో నిల్చుని అయితే ఇలాగైతే వెళ్తున్నాము. సో చూడండి కొన్ని పువ్వులు పట్టుకోవాలండి బుట్టలో మనకి. పట్టేసుకొని మనం దేవుని దగ్గర పెట్టాలి, అక్కడ ఇవ్వాలండి వాళ్ళకైతే. ఇస్తే వాళ్ళైతే ఇంకా దేవునికి అభిషేకం అయితే చేస్తారు. సో చూడండి వీడియోలు తీసుకుంటున్నాం మేమైతే. సో నేను కూడా ఒక చిన్న పువ్వు తీసుకొని అక్కడ దేవుని దగ్గర పెట్టేసుకొని వీడియో తీసాను. ఇక్కడ త్రయంబకేశ్వర టెంపుల్ దగ్గర అండి. చాలా మనసుకైతే ప్రశాంతంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. సో ఫొటోస్ అయితే కొన్ని అయితే యాడ్ చేయలేదు, ఇంకా నేను వేరే వాళ్ళ సెల్లో ఉన్నాయి, అవైతే ఇంకా రాలేదు మనకి. సో ఇంకా మూడు నదులు కలిసే చోటు కూడా నేను ఇందులో యాడ్ చేయలేదు. సో షార్ట్ వీడియోలలో ఉంటుంది, సో చూడండి చాలా చాలా బాగుంటుందండి. షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి, అన్నీ చూస్తే మీకు టెంపుల్స్ అన్నీ కవర్ అవుతాయి. మనకు లోపల అక్కడ వరకు కూడా ఫోన్ తీసుకెళ్ళొచ్చండి మనము. సో చూడండి ఇక్కడ బయటకు వచ్చినాక త్రయంబకేశ్వర టెంపుల్ వ్యూ అయితే ఇలాగైతే ఉంటుంది మనకైతే. సో ఇక్కడైతే ఫోటోలు దిగచ్చు, చాలా బాగుంటుంది. సో అక్కడ కూడా మేము ఫోటో ఫోటోలు అయితే దిగామండి. అన్ని చోట్ల ఫోటోలు దిగేసి యాడ్ చేసాము. షార్ట్ వీడియోలలో చూడండి అన్నీ ఉంటాయండి. సో అన్నీ తెలుసుకోవచ్చు. Thank you for watching. Bye friends.